Daaku Maharaj భారీ విజయం సాధించటంతో బాలకృష్ణ ఫుల్ జోష్లో ఉన్నారు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైన ఈ చిత్రం ఇప్పటికే సుమారు నూట ముప్పై కోట్లు సాధించింది. దర్శకుడు బాబీ కొల్లి తెరకెక్కించిన ఈ సినిమాను నాగవంశీ నిర్మించారు. సినిమా సక్సెస్లో భాగంగా మూవీ టీం తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. అయితే బాలయ్యకు సండేతో ఉన్న ఒక సెంటిమెంట్ గురించి పంచుకున్నారు. నిజ జీవితంలో ఒక సెంటిమెంట్ అనుసరిస్తానని బాలకృష్ణ ఇలా అన్నారు. ఆదివారం రోజు తాను నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించనని, ఆదివారం అంటే తనకు బ్లాక్ డేంజర్ అని అన్నారు. ఒకవేళ అలా వేసుకుంటే తనకు చాలా ప్రమాదమని, తనది మూలా నక్షత్రం కావడంతో ఆదివారం నలుపు మంచిది కాదని కొందరు చెప్పడంతో దానిని పాటిస్తున్నానని చెప్పారు. ప్రత్యాది దేవతలు ఉంటారనేది నమ్ముతానని, అందుకే ఆదివారం నలుపు ధరించనన్నారు. అయితే ఓసారి Aditya three sixty nine shooting సమయంలో ఆదివారం బ్లాక్ డ్రెస్ ధరించాల్సి వచ్చిందని తెలిపారు. ఆ డ్రెస్ వద్దని ముందే చెప్పాను, కానీ దర్శకులు చెప్పారు కాబట్టి తప్పలేదన్నారు. కానీ ఏదో నష్టం జరగబోతోందని ముందే గ్రహించానని అన్నారు. అదే రోజు రాకరాక బాలసుబ్రహ్మణ్యం గారు కూడా షూటింగ్ సెట్లోకి వచ్చారట. ఆయన కళ్ల ముందే కింద పడిపోవటంతో తన నడుం విరిగిందన్నారు. అయితే ఆయన రావడం వల్లే ఇలా జరిగిందనుకుని ఆ తర్వాత బాలసుబ్రహ్మణ్యం మళ్లీ షూటింగ్ ప్రాంతంలోకి రాలేదట. ఆయన కూడా చాలా కంగారు పడ్డారంటూ ఆదివారంతో తనకున్న సెంటిమెంట్ను బాలయ్య పంచుకున్నారు. బాలకృష్ణ జాతకాలను ఎక్కువగా నమ్ముతారు. ఏదైనా ఒక శుభకార్యం అంటూ మొదలు పెడితే ముహూర్తాలను అనుసరిస్తూనే ప్లాన్ చేసుకుంటారు. Cinema release date, trailer release date విషయంలో కూడా బాలయ్య సెంటిమెంట్లకు ప్రాధాన్యత ఇస్తారు. ఆయన మెడలో రుద్రాక్షతో పాటు చేతికి జాతక ఉంగరాలు ధరిస్తారు. ప్రతిరోజు తెల్లవారుజామునే తన ఇంట్లో పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఆ తర్వాతే దినచర్య ప్రారంభిస్తారు.